ఛాంపియన్స్ ట్రోఫీలో బంగ్లాదేశ్పై టీమిండియా అద్భుత విజయాన్ని నమోదు చేసింది. అయితే టీమిండియా బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తుందని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని సౌతాఫ్రికా మాజీ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అయితే అనంతరం టీమిండియా ప్లేయర్పై కీలక వ్యాఖ్యలు చేసిన ఏబీ డివిలియర్స్, టీమిండియాలో అతనొక డేంజరస్ బ్యాట్స్మెన్. అతన్ని గనక 10 బంతుల్లోపు అవుట్ చేయకుంటే మాత్రం రేపు జరగబోయే పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో అతడు విజృంభించడం ఖాయమని అన్నాడు. అతను ఎవరో కాదు, టీమిండియా స్టార్ ఓపెనర్ అయిన శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తున్నాడు. కావున రేపు జరగబోయే పాకిస్తాన్తో మ్యాచ్లో అతన్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిది. లేకుంటే మాత్రం పాకిస్తాన్ బౌలర్లు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని అన్నాడు. ఎందుకంటే టీమిండియాలో అతను ఒక డేంజరస్ బ్యాట్స్మెన్. అతన్ని ఎంత త్వరగా అవుట్ చేస్తే అంత మంచిది. లేకుంటే మాత్రం పాకిస్తాన్ ఓటమి చెందడం ఖాయం.